హాయ్ నమస్తే, నేను సతీష్ ఠాకూర్ మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఒక ముఖ్యమైన విషయం మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ప్రస్తుతం రాష్ట్రంలో అయితే కొత్త రేషన్ కార్డులు అయితే రావడం లేదు. కానీ చాలామంది కూడా మన ఈ తెలంగాణలో ఎలిజిబిలిటీ ఉండి కూడా రాని వాళ్ళు ఎంతమంది ఉంటారో, కొందరు వాళ్ళ పిల్లల పేర్లు ఎక్కని వారు కూడా చాలామంది ఉంటారు. కొత్త రేషన్ కార్డు రావడం గగనం, కానీ ఉన్న రేషన్ కార్డులలో వాళ్ళ ఎవరైతే వాళ్ళ పిల్లలు ఉంటారో వారి పేర్లు ఎక్కడం మాత్రం ఫస్ట్ ఈ తక్షణ కర్తవ్యం ఈ గవర్నమెంట్ చేయాలా. ఎందుకంటే పిల్లల పై చదువుల కోసం ఇప్పుడు రేషన్ కార్డు అనేది చాలా మ్యాండేటరీ అండి. వాళ్ళు ఆల్రెడీ టెన్త్ క్లాస్ అయిపోయిన వారికి కులం సర్టిఫికేట్, ఆదాయం సర్టిఫికేట్ కోసం కావాలి. ఇంకా పై తరగతులకు అప్లై చేసుకోవడానికి పాలిసెట్ కానీ ఐటీఐ కానీ అప్లై చేసినప్పుడు కులం సర్టిఫికేట్ కానీ ఆదాయం సర్టిఫికేట్ కానీ రేషన్ కార్డు అడుగుతారు. దాని అవసరం చాలా ఉంటుంది. సో పిల్లల భవిష్యత్తు మీద కూడా ఇది ప్రభావం చూపెడుతుంది. ఆ తల్లిదండ్రుల ఇబ్బందులు గమనించండి. దయచేసి అధికారులకు నా యొక్క సూచన ఏంటంటే, ప్రభుత్వాలు మారుతున్నాయి కావచ్చు, కానీ అధికారులు అయితే మారట్లేదు కదా సార్. ఇప్పుడు కేసీఆర్ గారు పోయి రేవంత్ రెడ్డి వచ్చిళ్ళు కావచ్చు, కానీ అధికారులు అయితే మీరే ఉన్నారు కదా ఎంఆర్ఓలుగా, మీరు చెప్పియచ్చు కదా. కొంచెం బాధ్యత తీసుకోండి సార్. ఎందుకంటే ఒక సన్న బియ్యం కా కోసం మాత్రమే కాదండి రేషన్ కార్డు. చాలా రకాలుగా చాలా రకాలుగా ప్రతి దానికి ఒక నిరుపేదకు ఆధార్ కార్డు ఎలా ఉంటుందో ప్రతి ఒక్క మనిషికి నిరుపేదకి రేషన్ కార్డు అలా ఆధార్ కార్డు లెక్క పనిచేస్తుంది. కావున చాలామంది కూడా వాళ్ళ పిల్లలు ఎదిగి ఇప్పుడు టెన్త్ క్లాసులు పాస్ అయ్యి పై చదువుల కోసము వెళ్తున్నారు. వారికి ఇలాంటి సమయంలో ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది అవసరం ఉంటుంది. కొంచెము క్షేత్రస్థాయిలో ప పరిశీలన చేయండి, వారికి కొంచెం న్యాయం చేయండి. ఇప్పుడు ఈ పిల్లలను చేర్పించడానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్ రావాలి అనేది అయితే ఉంటుందని అయితే నాకైతే తెలియదండి. కొత్త రేషన్ కార్డు ఇప్పుడు ఎలాగైతే మ్యారేజ్ కాకముందుకు ఒక రేషన్ కార్డు ఉంటుందో, మనము మన తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉంటాము. ఆఫ్టర్ that మనకు మ్యారేజ్ అయినాక మనము మన ఫ్యామిలీకి సపరేట్గా ఒక రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నప్పటి నుంచి ఈ కథ అంతా మొదలవుతుందన్నమాట. అక్కడ పేరు డిలీట్ అవుతుంది అమ్మ నాన్నలలో. ఇక్కడ కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్న వారు కొన్ని చాలామంది ఉన్నారు. ఇక్కడ కొత్త రేషన్ కార్డు రావట్లేదు. అప్పటి వరకే వీళ్ళకు పిల్లలు, ఆ పిల్లల చదువులు, ఆ చదువుల తర్వాత పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషన్ పోవడానికి కూడా రెడీగా ఉన్నారు. కానీ కొద్ది మందికి అయితే రేషన్ కార్డు రావట్లేదు. అలాంటి వారికి చాలా మ్యాండేటరీ ఉందండి. అసలు రేషన్ కార్డు ఉందా లేదా కూడా తెలియట్లేదు. మీ సేవలో అప్లై చేయడానికి పోతే ఆల్రెడీ మీకు రేషన్ కార్డు ఉందా అంటున్నారు. ఆల్రెడీ అంటే మన అమ్మ నాన్నల దాంట్లో ఉండి ఉండొచ్చు. అది ఆల్రెడీ మనం రిజెక్ట్ పెట్టుకున్నాము. ఇప్పుడు అక్కడ బియ్యం రావట్లేదు, అందుకెళ్ళి డిలీట్ అయిపోయింది.
మళ్ళీ కొత్త రేషన్ కార్డుకి అప్లై చేస్తే అది సిస్టమ్ తీసుకుంటలేదు, సర్వర్ డౌన్ అంటున్నారు. మళ్ళీ ఆరు హామీల పథకాలలో అప్లై చేసినాము, కుల గణనాల రేషన్ కార్డు లేదని చెప్పినాము, మీ సేవలు అప్లై చేసుకున్నాము, ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరిగినాము. కానీ నిజం సార్, చాలా చాలా అన్యాయం జరుగుతుంది. క్షేత్రస్థాయిలో ఒకసారి పరిశీలన చేయండి, కొంచెం పుణ్యం కట్టుకోండి అని మరొకసారి తెలియజేసుకుంటాను. నిరుపేదలకి ప్రతి పథకానికి కూడా ఇప్పుడు రేషన్ కార్డుతో లింక్ ఉంది కాబట్టి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో దయచేసి ఆలోచించండి. కొత్త రేషన్ కార్డు రావడమేమో కానీ ఉన్న రేషన్ కార్డు పోతున్నాయి. రేషన్ కార్డులో వాళ్ళ పిల్లలను యాడ్ చేయకపోతే వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉందండి. ఒక్కసారి ఆలోచన చేయండి. Thank you one and all. జై హింద్, జై భారత్, వందే మాతరం, జై తెలంగాణ.